నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు వీడియోలో అండి, మీకు ఎంతైతే కనుక మనీ కావాలని మనసులో అనుకుంటున్నారో అలాంటి ఒక విషయాన్ని ఇప్పుడు ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా మనసులో అనుకుంటూ, ఏదైనా ఎమర్జెన్సీగా నాకు అర్జెంటుగా మనీ అనేది కావాలి అని అనుకుంటున్న వాళ్ళు ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈ దేవీ నవరాత్రుల సమయంలో ఇలాంటి ఒక పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే మంచి రిజల్ట్ అనేది వెంటనే కల్పిస్తుందండి. ఒక మ్యాజికల్ పవర్ఫుల్ నెంబర్ అని కూడా చెప్పవచ్చు. ఈ దేవీ నవరాత్రులు అంటేనే మనకి తొమ్మిది అనే సంఖ్యను సూచిస్తుందండి. అందువల్ల త్రిబుల్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ని మనం ఉపయోగించి చేయబోతున్నాం అనమాట. ఇంకా ఏం చేయాలి అని అంటే, మీకు ఎంతైతే మనీ కావాలి అని అనుకుంటున్నారో అంటే అది న్యాయబద్ధంగా అయి ఉండాలండి. అంటే మీకు ఈ మనీ అర్జెంట్, ఇప్పుడు నాకు ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇది నేను పలానా చోట కట్టాలి, పలానా వాళ్ళకి ఇవ్వాలి, ఒక పదివేలు కానీ ఇరవై వేలు కానీ ఒక లక్ష రూపాయలు కానీ ఎంతైతే కావాలి అని అనుకుంటున్నారో ఆ మనసు మనసులో ఆ మనీని అనుకోండి. అది వన్ లాక్ అయి ఉండొచ్చు, టూ ల్యాక్స్ అయి ఉండొచ్చు. అలాగా మీరు ఎంతైనా సరే మనీని మనసులో అనుకుంటూ మీరు ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. నోట్బుక్ కానీ లేదంటే ఒక పేపర్ కానీ తీసుకొని అందులో త్రిబుల్ నైన్ అనే ఒక నెంబర్ని, ఏంజల్ నెంబర్ని వేసి ఆ తర్వాత మీకు వన్ ల్యాక్ కానీ టూ ల్యాక్ కానీ మీరు మనసులో అనుకుంటారు కదా ఎంతైతే మనీ, ఆ మనీ మీకు దక్కింది, వన్ ల్యాక్ రూపీస్ నాకు దక్కింది అని చెప్పి రాసి క్లోజ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ triple nine, first triple nine రాయండి, ఆ తర్వాత వన్ ల్యాక్ రూపీ నాకు దక్కింది అని రాయండి, ఆ తర్వాత క్లోజ్ చేసేటప్పుడు త్రిబుల్ నైన్, అలా సెంటెన్స్గా రాసి ఒక నైన్ టైమ్స్ రాయండి ఫ్రెండ్స్. ఈ సెంటెన్స్ని రాసిన తర్వాత అంటే మూడు పూట్లా కూడా రాయండి. ఒక్కరోజు మీరు ఈరోజు నాకు మనీ అవసరం అని అనుకున్న వాళ్ళు మార్నింగ్ వచ్చేసి పొద్దున ఒక తొమ్మిది సార్లు, మధ్యాహ్నం ఒక తొమ్మిది సార్లు, రాత్రి ఒక తొమ్మిది సార్లు, ఇలా మీరు మూడు పూట్లా కూడా ఈరోజు చేయండి. అక్క ఈరోజు ఇలా చేశాను, నాకు వన్ అవర్లో ఇది నేను చేసి కంప్లీట్ అయ్యేలోపు నాకు వన్ అవర్లోనే మనీ అనేది దక్కింది అని మనకి తెలియజేస్తున్నారండి. ఎందువల్లంటే ఈ నవరాత్రులకి అంత శక్తి ఉంటుంది. తొమ్మిది అనే సంఖ్య కూడా చాలా పవర్ఫుల్ అయిన నెంబర్ అండి. అంతేకాకుండా ఈ తొమ్మిది అనే సంఖ్యని కూడితే అంటే తొమ్మిది తొమ్మిది తొమ్మిదిని కూడితే ఇరవై ఏడు వస్తుంది. ఇరవై ఏడుని కలిపితే మళ్ళీ తొమ్మిది వస్తుందండి. అందువల్ల చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అండి. ఒకసారి చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే.